పది లక్షల మంది, తొమ్మిది రోజులు, మూడు రథాలు, ఒక్క నమ్మకం, పూరి జగన్నాథ స్వామి. ప్రపంచంలోనే అతిపెద్దదైన పూరి జగన్నాథ్ రథయాత్ర ఈ ఇయర్ ఎప్పుడు జరుగుతుందో చెప్తాను. ఈ రీల్ ని సేవ్ చేసుకోండి. ఈ పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఒడిస్సా తీరంలో ఉంటుంది. ఈ టెంపుల్ ని ఒక అద్భుతం అని చెప్పొచ్చు. రోజులో ఏ టైం కూడా ఈ ఆలయం నీడ కనిపించదు. అది అప్పటి ఇంజనీర్ల అద్భుతమా, దైవసిద్ధి కారణంగా జరుగుతుందో ఇప్పటి వరకు అంతు చిక్కని విషయం. ఈ ఆలయం శిఖరంపై నుండే జెండా గాలికి ఆపోజిట్ డైరెక్షన్ లో ఎగురుతుంది. ప్రతిరోజు ఒక పూజారి శిఖరం పైకెక్కి జెండాని మారుస్తూ ఉంటారు. ఒక్కరోజు జెండా మార్చకపోతే పద్దెనిమిది సంవత్సరాల పాటు గుడి మూసేయాలని నమ్మకం. ఈ జగన్నాథ ఆలయం శిఖరంపై నుండి సుదర్శన చక్రం మనం ఎటు సైడ్ నుంచి చూసినా అది మన వైపే చూస్తున్నట్టు ఉంటుంది. ఇదే కాకుండా ఈ పూరి జగన్నాథ టెంపుల్లో కృష్ణుడు గుండె ఉందని చాలా మంది నమ్ముతారు. ఇంతటి విశిష్టమైన ఆలయంలో సంవత్సరానికి ఒక్కసారి జరిగే రథయాత్ర జూన్ ట్వంటీ సెవెన్ నుంచి జూలై ఫిఫ్త్ వరకు జరుగుతుంది. ఈ రథయాత్రకి మీరు ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి వీడియోని షేర్ చేయండి.